Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి మనకు రాంబాబు Dairy Farm అండి. సో మనకి ఇక్కడ ఈ ముర్రా జాతి గేదెలు అనేటివి సంవత్సరం మొత్తం 365 రోజులు అనేటివి మన దగ్గర ఈ ముర్రా జాతి గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. సో కొత్తగా Dairy Farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకి, సో మన డైరీలో గేదెలు కొంటే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తాననేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. సో 1 నుంచి 3 గేదెల లోపల మీరు కొంటే 2 గేదెలకు కూడా ట్రాన్స్పోర్ట్ అనేది 50% ట్రాన్స్పోర్ట్ అనేది పంపించారు. అలాగే 5 నుంచి మీరు 10 గేదెల లోపల కొంటే మీకు 100% ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అనేది పంపించడం జరుగుతూ ఉందండి. సో ఈ డైరీ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి ఈ Dairy Farm అనేది ఉంది. సో మన దగ్గర గేదెలు వచ్చేసి రోజుకు 12 నుంచి 16 లీటర్లు పాలిచ్చే గేదెలు అనేటివి దొరుకుతాయి. అలాగే వాటి ధరలు 80,000 నుంచి 1,30,000 వరకు ఒక్కొక్క గేదె ధర అనేది ఉంటుంది. గేదెను బట్టి ధర ఉంటుంది, పాలను బట్టి మనకు ధర అనేది మారుతూ ఉంటాయి. సో బ్రదర్ ఇంకొకటి ఏంటంటే మీరు కాల్ చేయండి బ్రదర్కి, వీడియో కాల్ చేసి ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎలాంటి గేదెలు ఉన్నాయి చెక్ చేయండి. చూసి డైరెక్ట్గా మీరు అతనికి వస్తున్నానని చెప్పి నేరుగా అతని Dairy Farm కనుక వెళ్ళగలిగితే సో 20,000 అనేది ఒక గేదె మీద తగ్గించి ఇస్తాను అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. సో ఇంకొకటి కూడా, మీరు గేదెలు కొనడానికి వెళ్ళేవాళ్ళు ఒక రోజు సమయం తీసుకునేసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి ఉదయం ఒకసారి పాలు చూడండి, సాయంత్రం ఒకసారి పాలు చూడండి. మీకు వీలైతే మూడో పూట కూడా మీరు పాలు చూసి చెక్ చేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో నా సజెషన్ ఏంటంటే మీరు వెళ్ళారా, వెళ్ళేసి పాలు తీసుకోవడం వల్ల ఏంటంటే పాల వాటం ఎలా ఉంది, రొమ్ము ఎలా వస్తుంది, ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది క్లీన్గా తెలుస్తుంది. సో ఇలాంటిది మీకు మార్కెట్లో కానీ వేరే డైరీస్లో కానీ ఉండవండి. సో మీరు 1కి 3 పూట్లు పాలు పిండినాకే మీరు బేరం అనేది చేయండి అంటున్నారు. సో 12 నుంచి 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అనేటివి మన దగ్గర ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. సో 80,000 నుంచి 1,30,000 వరకు గేదెలు అనేటివి ఉంటాయండి. మీరు 1 నుంచి 3 గేదెల లోపల కొంటే ట్రాన్స్పోర్ట్ అనేది 100 రూపాయలు ఖర్చు అయ్యే దగ్గర 50 రూపాయలు అనేది మీకు పడుతుంది. 5 నుంచి 10 గేదెలు కొంటే మీరు ఇక్కడ గేదెలకు అమౌంట్ కట్టారంటే మీ ఇంటి దగ్గర దించే బాధ్యత వాళ్ళదనమాట. సో టోటల్గా Transport free of కాస్ట్లో అనేది మీ ఇంటి దగ్గరికి ఈ గేదెలు అనేటివి అందుబాటులోకి వస్తాయి. సో కొత్తగా Dairy Farm పెట్టుకోవాలనుకున్న వాళ్ళు బ్రదర్ రాంబాబు గారిని కాల్ చేయండి. నెంబర్స్ అయితే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. సో వీడియో కాల్ చేయండి, ఎలాంటి గేదెలు ఉన్నాయి, ఏం గేదెలు ఉన్నాయి అనేది దాన్ని చూపిస్తారు. సో సూడి గేదెలు కనుక అయితే మనకు గుడ్లమయ ప్రాబ్లం వస్తుందా లేదా అనేది తెలియదు కాబట్టి అలాంటి ప్రాబ్లం కనుక వస్తే 100% ఆ గేదెని తీసుకునేసి రీప్లేస్మెంట్ వేరే గేదె అనేది ఇస్తాను అనేసి బ్రదర్ క్లీన్గా చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. కొత్తగా Dairy Farm పెట్టుకోవాలనుకుని ఒక్క గేదె కొనాలన్నా కానీ మీకు ట్రాన్స్పోర్ట్ అనేది 50% అనేది పంపిస్తానన్నారు. రాంబాబు Dairy Farm అండి, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం.
ఈ ముర్రా జాతి గేదెలు అన్నట్టు మనకు రోజుకు 12 నుంచి 16 లీటర్లు పాలిచ్చే గేదెలు అన్నట్టు మన దగ్గర సూడి గేదెలు, పాలిచ్చే గేదెలు అన్నట్టు ఉంటాయి. వీటి ధరల విషయానికి వస్తే 80,000 నుంచి 1,30,000 వరకు Transport free of cost అండి. సో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా జీవం మీ ఇంటి దగ్గరకు అనేది వస్తుంది. ఇది ఒక గ్యారంటీ, ఇది మీకు ఎక్కడా దొరకదు. అలాగే మనకు మీరు కాల్ చేసి ఆయనకి లైవ్లో ఆయన ఫామ్ దగ్గరికి వెళ్ళారంటే నేరుగా ఒక 20,000 అనేది గేదె మీద తగ్గించి మీకు బేరం చేసిస్తాం అనేసి బ్రదర్ మనకు చెప్తున్నారు. ఈ సీజన్లో మనకు పాలిచ్చే గేదెలు అనేటివి ఎక్కువ ఉంటాయి. సో మన ఆంధ్ర తెలంగాణకి వెదర్కి ఎక్కడైనా సూట్ అయ్యే గేదెలండి. మనకు హర్యానా నుంచి వచ్చి ఒక 4 నుంచి 6 నెలల దాకా మనకి ఇక్కడ ఉంటాయి కాబట్టి వెదర్ అనేది కంఫర్టబుల్గా సూట్ అయిపోయి ఉంటాయి. కొత్తగా Dairy Farm పెట్టుకోవాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయవచ్చు.